ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం ఒకటి చూసుకుందాం. ఇక్కడ అంటున్నాడు, జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తివంతుడుగా నుండును. హల్లెలూయా. అంటే ఇక్కడ మనం ఆలోచిద్దాం, జ్ఞానము కలిగిన వాడు ఎలా బలవంతుడు, తెలివి కలిగిన వాడు శక్తివంతుడు అని అంటే ఇక్కడ మనము ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే, అపాయం అచ్చుట చూసి జ్ఞానము గలవాడు దాగి ఉండునని కూడా ఒక మాట ఉంటుంది కదా. ఒకసారి చూసుకో, ఎందుకు దాగి ఉన్నాడు అపాయం అచ్చట చూసి అంటే ఆయన జ్ఞానం కలిగి ప్రవర్తించాడు. ఏ ఆపదలో చిక్కుకొనకూడదు, ఏ ఆపదలో తలదూర్చకూడదు, ఎవరి మధ్యలోకి మనం వెళ్ళకూడదు, ఏ కీడు మనకు సంభవించేట్లు మనం ప్రవర్తించకూడదని జ్ఞానం కలిగి ప్రవర్తించాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే జ్ఞానం ఎంతో శ్రేష్టమైనది, అది ముత్యముల కంటే విలువ కలిగినది. దేవుడి వాక్యం సెలవిస్తుంది, నీ ఆస్తి అంతా అమ్మి నువ్వు జ్ఞానం సంపాదించుకో అని. ఒకడు తనకు ఆస్తి అంతా సంపాదించుకొని జ్ఞానము లేకపోతే ఆ ఆస్తిని ఎలా కాపాడుకోనాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా అభివృద్ధి పరచాలి, ఏ విధంగా దానిని మనము శ్రద్ధ కలిగి కాపాడుకునాలని తెలివి ఉండదు ఉండదు కాబట్టి తనకి ఏ విధంగా ఖర్చు పెట్టాలో తెలియక దానిని నీరు కారుస్తాడు. సినిగిన సంచిలో వేసిన డబ్బుల వలె ఆ రేషన్ వలె కారిపోతూ ఉంటాయి. అదే తెలివి కలిగిన వాడికి రూపాయి, ఒక్క రూపాయి దగ్గర ఉంటే చాలు, ఆ రూపాయిని పదే పదే చూస్తాడు. ఈ రూపాయిని రెండు రూపాయలు ఎలా చేయాలి, ఆ రెండు రూపాయలను ఇంకా నాలుగు రూపాయలు ఎలా చేయాలి, ఆ నాలుగు రూపాయలను ఆరు రూపాయలు ఎలా చేయాలి, ఆరును ఎనిమిది నేను ఎలా చేయాలి అని ఆలోచిస్తాడు. ఎందుకు ఆలోచిస్తాడు? అతనికి జ్ఞానము కలిగాడు కాబట్టి. ఇది రూపాయి కానీ దీని విలువ ఎంత శ్రేష్టమైనది, ఎంత అని దాన్ని ఆలోచిస్తాడు, దాన్ని ఏమి చేయాలని ఆలోచిస్తాడు. అప్పుడు ఆ జ్ఞానము కలిగిన వాడు ఆ రూపాయితోనే కోటీశ్వరుడైతాడు. ఆ జ్ఞానము కలిగిన వాడు ఆ రూపాయితోనే సర్వ సంపదలను సంపాదించుకుంటాడు. ఆ జ్ఞానం కలిగిన వాడు ఆ రూపాయితోనే తన ఆస్తిని ఎక్కువగా చేసుకుంటాడు కదా. జ్ఞానము లేని వాడికి కోట్లున్నను వాడు తరిగిపోతున్నాయి. జ్ఞానము గలవాడికి రూపాయినను కోటీశ్వరుడిగా మార్చబడుతున్నాడు. అంటే ముఖ్యంగా అక్కడ జ్ఞానం పనిచేస్తుంది కదా. జ్ఞానం ఎంత విలువైనది, ఎంత శ్రేష్టమైనది. అందుకే సాల్మోన్ రాజు అడిగాడు, ఈ ప్రజలందరినీ పరిపాలించుటకు దేవా నాకు జ్ఞానం ఇయ్యు అన్నాడు. దేవుడు జ్ఞానంతో పాటు సర్వ సంపదలు ఇచ్చాడు. సాల్మోన్ రాజుకి ఇచ్చిన జ్ఞానము వివేకం ఎటువంటిది అంటే ఆయన పరిపాలనను చూసి ఇతర రాజ్యాల రాజులు, ప్రజలు, సేబాదేశపు రాణి కూడా ఆశ్చర్యపోయింది అన్నట్లు, అంతటి జ్ఞానము అని. అంటే జ్ఞానము కలిగిన వాడు ఎలా ఉంటాడు? విశే వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానము నాకు కలదు, నాకు ఉన్నది అని యోబు భక్తుడు చెప్తాడు. జ్ఞానము కలిగి ప్రవర్తించ ప్రవర్తించాడు. కానీ కొన్ని సందర్భాల్లో చూసినట్లయితే జ్ఞానం కలిగిన వారే కూలిపోతారు, జ్ఞానం కలిగిన వారే పడిపోతారు. ఎందుకు, ఎలా చూసినట్లయితే ఎక్కువ జ్ఞానం కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళంతా వ్యర్థమే అనుకుంటారు, అంతా ఇదే అని అని చెప్తారు అన్నట్లు వాళ్ళు.
కాబట్టి జ్ఞానము ఎంత విలువైందో మనం ఇక్కడ చూసుకుంటాం. తెలివి తెలివి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివికి మూలము అని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు గనక భయము భక్తి కలిగి జీవిస్తే తెలివికి మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ భక్తితో పాటు మనకు దేవుడు తెలివిని అనుగ్రహిస్తాడు. ఆ తెలివితేటలు మనకుంటే మనము చేసే పని మన వయసును చూయించదు. ఎందుకు అని అంటే మన వయసుకు మించిన పనులు మనం చేస్తాం. మన వయసుకు మించిన తెలివి జ్ఞానము గల పనులు మనము ఆరంభిస్తాం. మన వయసుకు మించినవి మనము ఎప్పుడైనాను వాటిని చేయాలి అని ఆసక్తి కలిగి ఉంటాం. ఇది నాకు రాదు, నాతోని కాదు అని ముడుచుకొని కూర్చున్న వారు జీవితంలో అక్కడే కూర్చుంటారు. ఇది ఇంతే గాని గిరిగీసుకున్న వారు అక్కడే ఉంటారు. తెలివి కలిగి ప్రవర్తించాలి. ఆ తెలివి దొరికే స్థలము ఒకటి ఉంది, దేవుని పరిశుద్ధమైన సన్నిధి. ఆ సన్నిధిలో నా జ్ఞానము కొదువగా ఉంది, అయ్యండి ప్రభు అంటే దేవుడు ఎవరిని గద్దింపక ధారాళంగా జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానమును ఏమి చేయాలి ప్రభు, ఈ జ్ఞానముతో నన్ను బలపరచు అని అడిగితే దేవుడు తెలివినిస్తాడు, ఆ శక్తిని ఇస్తాడు దేవుడు. ఎందుకో తెలుసా? నూరు మంది బలవంతులు శక్తిమంతులందరికంటే ఒక జ్ఞానవంతుడు శ్రేష్ఠుడు. ఎందుకో తెలుసా? వారు ఆలోచన లేకనే యుద్ధం వస్తారు, ఆలోచన లేక తెలివి లేకని పడిపో పరుగు పరుగున వస్తారు. కానీ తెలివి కలిగిన వాడు వంద మందిని ఓడగొడతాడు, జ్ఞానం కలిగిన వాడు వెయ్యి మందిని గజగజ వణికిస్తాడు. ఎందుకో తెలుసా? వాడిలో ఉన్న జ్ఞాన ప్రవర్తన అటువంటిది, వాడిలో ఉన్న జ్ఞాన వివేకం అటువంటిది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అంటున్నాడు, జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణములను ప్రాకారం ఎక్కును. హల్లెలూయా. జ్ఞాని అయిన వాడు గొప్ప గొప్ప వారి ప్రాకారములను ఎక్కుతాడు భయపడకుండా. అదే కాదు, అట్టి వాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. అట్టి వాడు ఆశ్రయమైన కోటను అంటే పోయి కోటను గుల్లగొట్టం, వారి జీవితాలలో ఉన్న అన్యాయ అక్రమాన్ని తొలగిస్తూ ఉంటాడు. ఎవడో తెలుసా? అది జ్ఞానము కలిగిన వాడు అని దేవుడు వాక్యము సెలవిస్తుంది. అదే చూసుకున్నట్లయితే సామెతలు పద్దెనిమిదిలో చూసుకున్నట్లయితే ఇక్కడ మాట అంటాడు, ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును. హల్లెలూయా. ఒకడికి ఒక ఉద్దేశము కలిగిందనంటే ఆ ఉద్దేశముకు తగిన ఆలోచన కావాలి. ఇది చెయ్యాలనే ఉద్దేశం నీకుంది, కానీ దానికి తెలివి తోడు కావాలి. ఎందుకు ఇది చేద్దాం అని ఉద్దేశం ఉంది నీకు, ఉద్దేశమే ఉంది నీకు, తెలివి లేదు. అది అక్కడే ఉంటుంది ఆ ఉద్దేశము. ఆ ఉద్దేశం నీకుంది, తెలివి కలిగి ఆలోచించాలి. అది ఎలా డెవలప్ చేయాలి, ఎలా ప్రారంభించాలి. తక్కువగా ఉందని నేను సిగ్గుపడకూడదు, చిన్నది కదా అని సిగ్గుపడకూడదు. ఈ చిన్నదాన్నే రేపు పెద్దగా ఎలా చేయాలి, ఎలా అది చేయకముందే ఆ ఉద్దేశమును చెయ్యకముందే అంచెలంచెలుగా తెలివి కలిగి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ విధంగా చేస్తే ఈ విధంగా, ఈ విధంగా చేస్తే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా చేస్తే ఈ విధంగా ఉంటుంది, అప్పుడు ఇలా వెళ్తాం అంటే దీనికి ఒక ప్రాకారం ఏర్పరచుకున్నావు. దేని చేత? తెలివి చేత. ఈ ఉద్దేశముకు ఒక క్రమం ఏర్పరచుకున్నావు. ఈ ఉద్దేశముకు తెలివి చేత ఒక నియమం ఏర్పరచుకున్నావు. ఈ ఉద్దేశముకు తెలివి చేత ఎలా మనం పైకెక్కాలని ఆలోచించుకున్నావు. కాబట్టి నీ తెలివిని ఉద్దేశముకు తోడు చేసినప్పుడు నీవు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదగడం ఆరంభిస్తావు. ఎవరిని బట్టి?
నీకు మనుషులు చేసిన సహాయమును బట్టి కాదు, నీకు మనుషులు ఇచ్చే బలమును బట్టి కాదు, నీ దగ్గర ఉన్న కోట్ల ఐశ్వర్యము, ధనము, శిలాకున్న దాన్ని బట్టి కాదు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్న దాన్ని బట్టి కాదు, నీ ఫైనాన్స్ అభివృద్ధి ఉన్న దాన్ని బట్టి కాదు, దేవుడు నీకు ఇచ్చిన తెలివిని బట్టి, కేవలము తెలివిని బట్టి, తెలివిని బట్టి దేవుడు అలా ఉద్దేశంలో స్థిరపరుస్తాడు. తెలివిని బట్టి దేవుడు ఉద్దేశములను నెరవేరుస్తాడు. తెలివి ముఖ్యమైనది, తెలివి చాలా విలువ కలిగినది. కాబట్టి తెలివిని ఆ విధంగా మనము వాడుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, వివేకం గల నాయకుడవై యుద్ధం చేయము. హల్లెలూయా. వివేకము కలిగి యుద్ధం నాకు పోవాలట. యుద్ధము చేయాలనుకుంటే ఎవరి మీద కన్నా అన్యాయంగా చెప్పుడు మాటలు విన్నా సరే, ఇంకా ఏ విధమైన సరే మనం పరిగెత్తామో, మనకు ఆలోచన లేనట్టు చెప్పిన దాన్ని బట్టి పరిగెత్తాం, చెప్పిన దాన్ని బట్టి ఉరికాం. కానీ వివేకము లేదు. వివేకంగా ఆలోచించాలి. మేము వెళ్తున్నాం, అది నిజమైన యుద్ధమేనా? మేము వెళ్తున్నాం, అది న్యాయంగా గెలుస్తామా? మేము వెళ్తున్నాం, మరి ఏం జరుగుతుంది అని అప్పుడు మనం ఆలోచించాలి. అప్పుడు మనం ఆలోచించినప్పుడు తప్పకుండా మనం వివేకం కలిగిన యుద్ధము చేస్తాం. వివేకం కలిగిన యుద్ధము చేయమని దేవుడు సెలవిస్తున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే, మరియు ఏ రాజైనను ఇంకొక రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చువానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి ఎదలో ఆలోచింపడా? హల్లెలూయా కదా. ఇరవై వేల మంది ఒక రాజు మీదికి వెళితే వెళ్తున్నారు, వెళ్ళాలనుకుంటున్నారు. ఎవరైతే మన మీదకి ఇరవై వేల మంది మనం తత్తుండ్రో, మనం పదివేల మందిమే ఉన్నాం. ఆలోచిద్దాం ఒకసారి. మన మీదికి వచ్చే శత్రువు ఇరవై వేల మందిని తీసుకొస్తున్నాడు. మనం కేవలం పదివేల మంది మాత్రమే ఉన్నాం. వారి మీదికి ఎలా వెళ్ళాలి, మనం గెలుస్తామా అని కూర్చొని ఆలోచించాలి. ఆలోచన శక్తి దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుడు ఒకరికి ఇద్దరిని వేసుకున్న శక్తి కలిగి, తెలివి కలిగి ఆలోచించాలి. ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా ఓడగొట్టాలి, ఏ విధంగా వారిని పడగొట్టాలి అని. లేదంటే ఆ ఇరవై వేల మంది నీ పదివేల మందిని తుత్తునిలుగా చేస్తారు. మీరు ఒక్కొక్కరు ఇద్దరికి సరిపోతారు. ఇద్దరు మీ ఇద్దరు కలిసి సరిపోతే పడిపోతారు. కాబట్టి ఒక్కరు ఇద్దరిని పడగొట్టడంలో గెలుపున్నది. ఎవరైనా ఇద్దరు ఒకరిని పడగొట్టచ్చు, నలుగురు ఒకరిని పడగొట్టచ్చు, పది మంది ఒకరిని పడగొట్టచ్చు, అందులో గొప్పతనం లేదు. ఒకడు ఇద్దరిని పడగొట్టడము, ఒకరు నలుగురిని పడగొట్టడము, ఒకరు ఆరుగురిని పడగొట్టడము, ఒక్కడు పది మందిని పడగొట్టడంలో జ్ఞానం ఉంది, తెలివి ఉంది. అందుకే వివేకం కలిగి యుద్ధము చేయమన్నాడు దేవుడు. వివేకం కలిగిన యుద్ధము చేయమంటే కొట్లాటని విషయం కాదు. ఇక్కడ రాజుల సంగతి వెళ్ళింది కాబట్టి మనం ఈ విధంగా మాట్లాడుకున్నాం. వివేకం కలిగి ఏ ఏ సైతానైనా అపవాదైనా మన మీదికి వస్తుంది అని అంటే మనము తప్పకుండా ప్రార్థన యుద్ధం ఆరంభించాలి.
ఎలా గెలవాలి, ఎలా నిలవాలి, ఎలా వారిని తుత్తునీళ్ళుగా చేసేటట్టు శక్తి మాకు కావాలి ప్రభువా అని మనం అప్పుడు ప్రార్థించాలి. దేవుడు దైవ జ్ఞానం మనకు అనుగ్రహిస్తాడు, తన శక్తిని మనకిస్తాడు. మనము శక్తి లేక ఏ జ్ఞానము లేక జ్ఞానము లేక ఏ శక్తిని కలిగి పో పోరాడదామంటే మనం యుద్ధంలో ఓడిపోతాం. వివేకం కలిగిన యుద్ధం చేయమంటున్నాడు దేవుడు. తెలివి కలిగి ప్రవర్తించమంటున్నాడు దేవుడు. జ్ఞానం గలవాడు ప్రాకారములను పడగొడతాడు అంటున్నాడు దేవుడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకు? జ్ఞానమే గొప్పదిగా ఉందా, ధనము గొప్పదిగా ఉందా అంటే జ్ఞానము గొప్పదిగా ఉంది. జ్ఞానవంతుడు ఎంతో శ్రేష్ఠుడై ఉంటున్నాడు, జ్ఞానవంతుడు బలవంతుడై ఉంటున్నాడు, జ్ఞానవంతుడు ఐశ్వర్యవంతుడై ఉంటున్నాడు. నరుని కష్టం వలన ఆశీర్వాదం రాదు, యెహోవా ఐశ్వర్యం వలన ఆశీర్వాదం వస్తుంది అని దేవుడు అన్నాడు. ఎందుకన్నాడు? జ్ఞాన వివేకముల చేత సమకూర్చుటకు దేవుడు శక్తినిస్తాడు. ఆయన అప్పుడు ఆశీర్వదిస్తాడు. ఆ జ్ఞాన వివేకం ఎప్పటి నుంచి వస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన జ్ఞాన వివేకం వస్తుంది. ఆయన జ్ఞానము చేత మనల్ని నడిపిస్తాడు, జ్ఞానం చేత స్థిరపరుస్తాడు, జ్ఞానం చేత దేవుడు మనల్ని బలపరుస్తున్నాయి ఉంటున్నాడు. కాబట్టి దేవుడిని అడిగేటప్పుడు ఉదయకాలంలో, దేవా నాకు సరిపోయేటంత జ్ఞానము నాకు కావాలి. నీకే సమస్య రాబోతుందో దాన్ని జయించాలంటే నీకు శక్తి జ్ఞానం లేదు కదా, ఆ సమయానికి నాకు అంత జ్ఞానం కావాలి, రెండంతలు కావాలి జ్ఞానం అని నీవు అడుగు, దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఈ తెలివి కావాలని అడుగు, దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడి నీ పరిస్థితిని బట్టి కృంగిపోదు. చుట్టూ పరిస్థితులన్నీ వ్యతిరేకమే, కానీ దేవుడు యందు నిలబడి ఉండు. ఒకరోజు దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుడు యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ యుద్ధం ఎలా చేయాలో దేవుడు నీకు నేర్పిస్తాడు, జ్ఞానం కలిగిస్తాడు. వారి ముందు నిన్ను తలగా నియమిస్తాడు దేవుడు. వారి ముందు నిన్ను హెచ్చింపనై ఉంటున్నాడు. వారి ముందు దేవుడు నిన్ను శక్తి సంపన్నుగా చేయనై ఉంటున్నాడు. కాబట్టి దేవుడి జ్ఞానంలో ఎంతో శ్రేష్టమైన విలువ, ఆదరణ, రక్షణ ఉంది. ఆ జ్ఞానం మనకు దొరికిందా మనకు సమస్తం దొరికినట్లే. కాబట్టి దేవుడి జ్ఞానమును దొరుకుటకు మనం ప్రయత్నం చేద్దాం, ప్రయాసపడదాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.